Hello guys, welcome back to our channel AnjiGeethu official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఈ వీడియో వచ్చేసి కొత్త జంట మా ఇంటికైతే వస్తున్నారు. అదేనండి, లాస్ట్ వీడియోస్లో చూసారు కదా మా అన్నయ్య వదిన పెళ్లి సందడి. ఆ అన్నయ్య వదిన అయితే మా ఇంటికైతే వస్తున్నారు. ఫస్ట్ టైం మా ఇంట్లో అడుగు పెడుతున్నారు కాబట్టి వాళ్ళకి నాకు లైఫ్ టైం గుర్తుండాలనేసి నేనైతే ఫ్లవర్స్తో చిన్నగా welcome చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకే మా హస్బెండ్కి ముందే చెప్పిన ఆ ఫ్లవర్స్ అయితే ఖచ్చితంగా తీసుకునిరా, ఆ లైట్గా welcome అని అయితే చేసి వాళ్ళ పైన అయితే వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టేసే టైంకి ఆ ఫ్లవర్స్ అయితే వేద్దాం అనుకుంటున్నాను అని చెప్పాను అనమాట. ఇంకా అతను కూడా సరేలే నీ ఇష్టం అనేసి ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చారనమాట. ఇంకా నేనైతే నాకు వచ్చినట్టు చిన్నగా నాకు నచ్చినట్టు వచ్చినట్టు అయితే ఇలా సింపుల్గా welcome అయితే చేశానమాట. చూసారు కదా నా ఫేస్ పైన ఎంత ఎండ పడుతుందో. మా ఎంట్రన్స్ డోర్ నుంచి సూర్యుడు అయితే ఖచ్చితంగా వచ్చేస్తాడు. సో వీడియో ఫొటోస్ అయితే సరిగ్గా రాలేదు. కరెక్ట్గా నేను ఫ్లవర్స్ వేసే టైంకి వాళ్ళు ఫేస్ మొత్తం బ్లాక్ అయిపోయింది అనమాట. ఇంకా ఫొటోస్ వీడియోస్ రాలేదు. కానీ వాళ్ళైతే చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యారు. యాక్చువల్లీ నాకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నారు. మేము హైదరాబాద్ రాము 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 అనేసి చెప్తూనే ఉన్నారు. కానీ లాస్ట్కి అయితే వచ్చారనమాట. నాకు తెలియకుండా వద్దాం అనుకున్నారు, కానీ నాకు ముందే తెలుసు వీళ్ళు వస్తున్నారనేసి. అంటే ఇంటికి వచ్చిన వాళ్ళతో వంట చేస్తుంది అని మాత్రం అనుకోకండి, ఎందుకంటే మా అన్నయ్య చాలా బాగా వంట చేస్తాడు. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను మా అన్నయ్య చేతి వంట తినాలి అనేసి. ఇంకా ఈరోజు ఫిష్ కూడా నేను చేస్తాలే అని అంటే లేదమ్మా నేను చేస్తాను అనేసి ఫిష్ అయితే స్టార్ట్ చేశాడనమాట. మా అన్నయ్య ఫిష్ అయితే చేస్తున్నాను, నేను వచ్చేసి ఫ్రూట్ కస్టర్డ్ అయితే చేస్తున్నాను. ఎండలు అయితే మామూలుగా లేదు. ఈవినింగ్ బయటకు వెళ్ళి వచ్చేసరికి ఫ్రూట్ కస్టర్డ్ అయితే మంచిగా రెడీ అవుతుందని అయితే నేను ఫ్రూట్ కస్టర్డ్ అయితే చేశాను. ఇంకా లంచ్ అయితే అయిపోయిందనమాట. ఫిష్ అయితే చాలా అంటే చాలా బాగా వండాడు అనమాట మా అన్నయ్య. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. ఇంకా ఫుడ్ తినేసాక ముచ్చట్లు అయితే పెట్టుకున్నాం అనమాట. సరదాగా ఆ ఊర్లో అయిన విషయాలు, పెళ్లి విషయాలు అన్నీ, వీళ్ళ చైల్డ్హుడ్ మెమొరీస్ అన్నీ మాకు చెప్తున్నారనమాట. మేమందరం సరదాగా మేము మాట్లాడుకుంటే మిక్కి ఆనందానికి అయితే అసలు అంతలే లేవు. ఎందుకంటే ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినా లేకపోతే ఎవరైనా వస్తే వాడికి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకున్నాక ఈవినింగ్ వచ్చేసి బిర్లా మందిర్, ట్యాంక్ బండ్, ఎన్టీఆర్ గార్డెన్, పార్క్ ఇవన్నీ చూద్దాం అనేసి అయితే స్టార్ట్ అయిపోయాము. వీడియో ఎండింగ్లో చూపిస్తాను మీకు మా అన్నయ్య మిక్కీకి ఎంత క్లోజ్ అయిపోయాడో. అసలు ఊరు వెళ్ళేటప్పుడు ఎప్పుడు మా అన్నయ్య అసలు ఆడిని ప్రేమగా అయితే అసలు ఆడించలేదు, పిల్లవాడు కూడా. ఇంకా హైదరాబాద్ వచ్చాక వాడికి ఇంకా వేరే చాయిస్ లేదు, వీడికి చాయిస్ లేదు. ఇద్దరు ఎంత బాగా ఆడుకున్నారో లిటరలీ. మిక్కీ అయితే వెళ్ళిపోయే ముందు అయితే ఏడ్చాడు కూడా, మామ అనేసి ఆటో సైడ్ చూపించి అయితే ఏడ్చాడు అనమాట. నేను అసలు ఆ వీడియో అయితే తీద్దాం అనేసరికి ఇంకా వాడు ఆ ఫేస్ చూసి అసలు నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా నేనైతే పెద్దగా ఏం వీడియో తీయలేదు, కానీ వీడియో చూడండి వాడి ఫేస్ అయితే ఎంత డల్ అయిపోయిందో. ఇంకా ఫస్ట్ అయితే బిర్లా మందిర్ చూసి అయితే వచ్చేసాము. అక్కడ పెద్దగా వీడియో ఏం తీయలేదు, ఎందుకంటే లోపలికి ఫోన్స్ అవి ఎలా లేవు కాబట్టి. ఇంక ఇక్కడ ఎన్టీఆర్ గార్డెన్కి అయితే వచ్చాము. ఫ్లవర్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మేము వెళ్ళే టైంకి సిక్స్ థర్టీ ఆ టైం అవుతుండే. ఎంత చల్లటి గాలి అనిపించిందో, పీస్ఫుల్గా ఉందన్నమాట. ఈ వాటర్ ఇవన్నీ. ఇంకా మిక్కీ కోసం అయితే నేను పాప్కార్న్ ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చాను అనమాట. ఈ లైటింగ్స్కి వాటర్కి అసలు ఎంత పీస్ఫుల్గా అనిపించిందో. జనాలు కూడా పెద్దగా ఏం లేరు, మేము వర్కింగ్ డేలో వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా అన్నయ్యకి నిమిషానికి ఒక టీ ఇచ్చినా హ్యాపీగా టీ తాగుతాడు. ఇంకా ఇంకా నైట్ ఇంటికి వెళ్ళిపోయి డిన్నర్ చేసి పడుకుని పోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇంక ఇక్కడ ఆ పెద్దమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చామన్నమాట.
ఎక్కువగా ఎక్కడికి వెళ్ళలేదు, ఎందుకంటే ఎండలు అయితే ఘోరంగా ఉన్నాయి. ప్లస్ వీళ్ళైతే ట్రాఫిక్ చూసి అయితే మొత్తం భయపడిపోయారనమాట. మేమైతే ఎక్కడికి రాము, ఇంట్లోనే ఉంటాము అనేసి. ఇంక ఇక్కడ పెద్దమ్మ తల్లి గుడి దగ్గర అయితే వీళ్ళైతే కొబ్బరికాయ కొట్టి దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా మేమేమనుకున్నామంటే ఈ దర్శనం అయిపోయాక, అదే పెద్దమ్మ తల్లి గుడి అయిపోయినాక ఎక్కడికైనా వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేసి లంచ్ చేసి ఇంకా అలాగా గోల్కొండ అయితే వెళ్దామని అయితే అనుకున్నాము. మేము వచ్చేసరికి ఎండ అయితే మామూలుగా లేదు, టిఫిన్ కూడా చేయలేదన్నమాట. మేము ఆకలి అయితే వేసేసింది. ఎన్ని ప్రసాదాల ప్యాకెట్లు తెచ్చేసారో తెలుసా అసలు. ఇంకా అదే సరిపోయిందనమాట. ఇంటికి వచ్చాక ఇంకా లంచ్ ప్రిపేర్ చేసుకుని అయితే తిన్నాము. ఇంకా ఎండకి తట్టుకోలేక ఇక్కడైతే నిమ్మ సోడా అయితే తాగామన్నమాట. ఇంకా ఇంటికి వెళ్ళి లంచ్ చేశాక ఈవినింగ్ అయితే మేమైతే షాపింగ్కి అయితే వచ్చాము. షాపింగ్ ఎందుకంటే ఫస్ట్ టైం మా అన్నయ్య మా వదిన మా ఇంటికి వచ్చారు కాబట్టి వాళ్ళిద్దరికి అయితే నేను బట్టలు పెట్టాను. మా వదినకి అయితే గ్రీన్ కలర్ శారీ అయితే తీసుకున్నాం అనమాట. మా అన్నయ్యకి తీసిన షర్టు వాడికి షార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా మా అన్నయ్యకి అయితే ఇంకా తీయలేకపోయాను. ఇంకా ఇది వచ్చేసి మా వదిన శారీ అనమాట. మా వదినకి ఎప్పుడు పింకే సెట్ అవుతుంది, నేను మాత్రం అస్సలు పింకే తీసుకోవద్దు, అక్కడ ఎన్ని పింక్ నచ్చినా నేనైతే గ్రీనే తీసుకున్నాను. ఈ ఫ్రాక్ వచ్చేసి మా ఆడపడుచుకు అనమాట. అంటే మా మామయ్య వాళ్ళ కూతురు మెచ్యూర్ అయిందనమాట. తన కోసం అయితే మేమైతే ఈ ఫ్రాక్ అయితే తీసుకున్నాము. వీడియో ఎండింగ్ అని చెప్పాను కదా, ఇక్కడ పాపం మిక్కి ఫేస్ చూసారా, పాపం వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఏంటి ఇన్ని రోజులు మాతో ఉన్నారు అన్నట్టు మొహం పెట్టేశాడు. వీడియో ఎలా అనిపించిందో ఒక్కసారి కామెంట్ చేసేయండి. Thank you for watching. Please do subscribe. Bye bye.